కువైట్లో ఉన్న వైఎస్ఆర్ అభిమానులకు, జగనన్న అభిమానులకు హృదయపూర్వక ఆహ్వానం. జనహృదయ నేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 53వ జన్మదిన వేడుకలను వైఎస్ఆర్ ఫౌండేషన్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కువైట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. 18/12/2025 గురువారం అనగా బేస్తవారం రోజున సాయంకాలం 3:30 నుంచి రాత్రి 8 గంటల వరకు జాబ్రియా బ్లడ్ బ్యాంక్లో భారీ రక్తదాన శిబిరం మరియు 19/12/2025 శుక్రవారం సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు బెనేద్ అల్గార్లో పిస్తా హౌస్ కాంటినెంటల్ హోటల్ పక్కన ఉన్న బ్లూమ్ హోటల్ బేస్మెంట్లో వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానుల మధ్య భారీ కేక్తో జన్మదిన వేడుకలు జరగనున్నాయి. రక్తదానం చేసిన ప్రదాతకు జగనన్న గారిచే డిజిటల్ సంతకంతో కూడిన ప్రశంసా పత్రం ఇవ్వబడును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్ఆర్ఐ గ్లోబల్ కన్వీనర్ ఆలూరు సాంబశివారెడ్డి గారు, అతిథులుగా Gulf convener Ilyas BH, Kuwait convener Mummadi Balireddy గారు పాల్గొంటారు. గురువారం రక్తదాన శిబిరం మరియు శుక్రవారం జన్మదిన వేడుకలు కువైట్ కన్వీనర్ ముమ్మడి బాలిరెడ్డి గారి ఆధ్వర్యంలో Gulf co convener Govind Nagaraju, Kuwait co కన్వీనర్లు రమణ యాదవ్, మర్రి కళ్యాణ్, షా హుసేన్, గల్ఫ్ కోర్ కమిటీ సభ్యులు పులపత్తూరు సురేష్ రెడ్డి, గవర్నింగ్ కౌన్సిల్ సభ్యులు ఎస్ లక్ష్మీప్రసాద్ యాదవ్, షేక్ రహమతుల్లా, షేక్ అఫ్సర్ అలీ, కార్యవర్గ సభ్యులు షేక్ యాసిన్ ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కువైట్లో ఉన్న మన వైఎస్ఆర్సీపీ అభిమానులందరూ పాల్గొని విజయవంతం చేయాలని హృదయపూర్వక మనవి. మీ ముమ్మడి బాలిరెడ్డి, కన్వీనర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కువైట్.